Welcome to our channel GPR real estate. చూస్తున్న అభిమానులకు హాయ్ అండి. మీ ముందుకైతే మరొక వీడియోని తీసుకొచ్చాను. బీటీ రోడ్ బిట్ అండి ఇది. 5 ఎకరాల agriculture land, pure red soil ఇది. ల్యాండ్కు మనకు వచ్చేసి సిద్దిపేటకైతే 18 కిలోమీటర్ దూరంలో ఉంటుందండి ల్యాండ్ కాడికైతే. చూడండి, చుట్టూ కన్నీళ్ళు వేయడం జరిగింది. చుట్టుపక్కల మొత్తం అగ్రికల్చర్ ల్యాండ్స్ ఉన్నాయండి. ల్యాండ్ కాడికి అయితే జేబీఎస్కి వచ్చేసి 95 కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. చాలా చాలా బాగుంది ల్యాండ్. ఇందులో బోరు కానీ ఏది లేదు, ఓన్లీ పత్తి వేయడం జరిగిందండి ఇది. చూడండి, మనకు తక్కువ రేట్ అండి ఇది. ఎకరానికి వచ్చేసి 58 లక్షలు చెప్తున్నాడు. క్లియర్ టైటిల్, రైతు బంధు, రైతు బీమా వర్తిస్తుందండి. మీకు నచ్చినట్టయితే రైతునైతే నేరుగా కల్పించడం జరుగుతుంది. మనకు సిద్దిపేట ఔటర్ రింగ్ రోడ్డుకు 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. మరియు టోల్ ప్లాజాకి అయితే 7 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుందండి. మీకు నచ్చినట్టయితే పూర్తి వివరాల కోసం.